పార్థు భానుమతిల పెళ్లి పెళ్లి పీటల మీద కూర్చుంటారు. ఇక పంతులు గారు అయితే పార్థుకి తాళిబొట్టు ఇచ్చి నాయన తాళిబొట్టు కట్టు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పార్థు అయితే తాళి కట్టడానికి లేచి నిలబడి భాను ముందు నిలబడతాడు. ఇక అక్కడ ఉన్న భాను అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక పార్థు భాను మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. పోలీసులు వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అంటారు. అది చూ అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పోలీసులు రావడంతో భానుమతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న బలరాం వీళ్ళందరూ కూడా చూసి ఏంటి ఎవరు మీరు ఎందుకు ఆపాలనుకుంటున్నారని చెప్పి బలరాం అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పోలీసులు ఇలా అంటూ ఉంటారు, ఆ అమ్మాయికి నిండారం పద్దెనిమిది ఏళ్ళు ఇంకా నిండలేదు. అలాంటప్పుడు ఆ అమ్మాయికి మీరు పెళ్లి చేయాలనుకోవడం చట్టరీత్యా నేరం. మీరు ఆ అమ్మాయికి పెళ్లి చేయాలనుకోవద్దు, ఆ అమ్మాయికి పెళ్లి జరగనివ్వము అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న బలరాం, పార్థు, కోటి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న బలరాం అయితే పోలీసులు అడ్డుకొని, రే పార్థు నువ్వు కట్టరా తాళి, ఎవరు ఆపుతారో నేను చూస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్థు అయితే సరే నాన్న అని చెప్పి మళ్ళీ ఆ తాళిని తీసుకొని భానుమతి మెడలో కట్టడానికి ఇలా ముందుకు వెళ్తాడు. అది చూసి పోలీసులు అయితే పరిగెత్తుకుంటూ ఆపడానికి వెళ్తారు. If you like this video please subscribe.